హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చిన వీడియో ఏంటంటే మీకు అందరికీ కూడా యూజ్ అవుతుందని మీతో అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అప్పుడప్పుడు నేను ఇంట్లో హెయిర్ ఆయిల్ అనేది ఇలాగ ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడే హెయిర్ ఆయిల్ అనేది రాసుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఇంట్లో ఉన్న వాటితోటే ఫాస్ట్గా రెడీ చేసుకుంటాను. అయితే చెట్టుకు కాసే ప్రతి మందార పువ్వు కూడా ఇలా కలెక్ట్ చేసి ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటానండి. పూజ చేసిన రోజు దేవుడికైతే పెట్టేస్తాను. పూజ చేయలేని రోజు ఆ పువ్వులన్నీ కూడా కలెక్ట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. మనకి అన్నీ కూడా ఇంట్లోనే దొరుకుతాయండి. హెయిర్కి సంబంధించిన ఏవైనా కూడా ఇంట్లో ఉన్న వాటితోటి మనం ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే మందార పువ్వులు చెట్టుకున్నాయి కాబట్టి నేను తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు లేకపోతే ఎర్లీ మార్నింగ్ ప్రతి ఏరియాకి దేవుడికి పువ్వులు అమ్మడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళ దగ్గర కొంచెం మందార పువ్వులైనా ఒక 10 రూపీస్కి ఒక డజన్ పువ్వులు ఇస్తారు. అలా అయినా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మందార ఆకులు ఏముంటే అవి, మందార పువ్వులైనా ఆకులైనా సరే యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ మందార ఆకులు చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఆ ఆకులన్నీ కూడా ఎలాగో కట్ చేయాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే అవి కట్ చేస్తే కానీ మొక్కకి బలము అన్నది మొగ్గకి ఎక్కువగా వెళ్తుంది. ఈ పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నప్పుడు ఇవి తీసేయడం మంచిది. లేదంటే వీటికి బలం వెళ్ళిపోయి మొగ్గకి సరిగా బలం అందదనమాట. ఎలాగో తీస్తున్నాను కదా, హెయిర్ ఆయిల్లో యూస్ చేసుకుందామని చెప్పేసి ఈ మందార ఆకులన్నీ కూడా తెంపేస్తున్నాను. సరిపోతాయండి, కొంచెం అయితే చాలు. ఇప్పుడైతే నాకు మందార పువ్వులు అలానే మందార ఆకులు కూడా సెట్ అయిపోయినాయి. వీటిలోకి మన ఇంట్లో ఉండే మెంతులండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మీకు తెలుసు. ఒకవేళ తెలియకపోతే మన యూట్యూబ్ ఛానల్లో బోల్డ్ అన్ని వీడియోస్ అయితే ఉంటాయి. తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి ఈ రోజుల్లో. ప్రతి దాని గురించి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాటి బెనిఫిట్స్ బాగా తెలుస్తున్నాయి. సో మనం ప్రత్యేకంగా ఈ వీడియోలో అయితే చేయాల్సిన అవసరం, అదే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో నేనైతే ఒక 2 చెంచాల మెంతులు కూడా తీసుకున్నాను, మందారాకులు కొంచెం, మందార పువ్వులు కొంచెం. అలానే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉల్లిపాయలు అనేవి సహజమే. ఇందులో ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మర్చిపోయాను, కొంచెం కరివేపాకు కూడా ఇంట్లో అయితే ఉందండి, దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, అన్నీ ఇంట్లోనే ఉన్నవి, చక్కగా సెట్ అయిపోయి నాకైతే. ఉల్లిపాయలు, మెంతులు, మందార ఆకులు, మందార పువ్వులు, కరివేపాకు కొంచెం కొబ్బరి నూనె. అయితే ఇక్కడ ఇనుము కళాయి ఉంటే చక్కగా వాడుకోండి, లేని వాళ్ళు మామూలు కళాయిలో కూడా వేసి ఆయిల్ వేసి ఇందులో వీటిని బాగా ఫ్రై చేసుకోవడమేనండి. ఇంకేం లేదు, మొత్తం అన్నీ కూడా కలిపేసి హాయిగా ఆయిల్ అయితే వేసేసి బాగా ఇందులో ఉన్న రసం అంతా కూడా ఆ ఆయిల్లో దిగిపోవాలి. అంతవరకు కొంచెం మరగబెట్టుకొని ఆ హెయిర్ ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నవి నప్పుడు హెయిర్కి అయితే అప్లై చేసేసుకోవచ్చు. మనకి ఇది ఒక్క ట్రిప్కి కాదండి, ఒక 2-3 ట్రిప్పులకు వస్తుంది. ఒక ఎంత ఇప్పుడు నేను చూపించాను కదా బాటిల్ అనేది, కోకోనట్ బాటిల్, ఆ చిన్న బాటిల్ అయితే మనకి ఒక్కరికి 2 సార్లు మినిమం 3 సార్లు అయితే వస్తుందండి. బాగా థిక్గా ఉన్న హెయిర్ వాళ్ళకైతే 2 సార్లు అయితే వస్తుంది. మనం వారానికి 2 సార్లు 3 సార్లు మాత్రమే మనం హెయిర్ ఆయిల్ అనేది పెట్టుకుంటాం కదా. ఆ పెట్టుకున్న ప్రతిసారి కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకొంచెం హెల్త్ బెనిఫిట్స్ అన్నవి మన హెయిర్లోకి ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడున్న మనకి ఈ పొల్యూషన్ వల్ల కానీ ఫుడ్ వల్ల కానీ ఏదైనా కావచ్చు, హెయిర్ అన్నది చాలామందికి హెయిర్ అన్నది బాగా డ్యామేజ్ అయిపోయి ఊడిపోయే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా. అప్పుడప్పుడు ఓపిక తెచ్చుకొని ఒక్కసారి ఇలా ఉన్నప్పుడు, అంటే అన్నీ ఇంట్లో ఉండేటప్పుడు వెంటనే గుర్తుపెట్టుకొని ఇలా చేసి గనక పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వారానికి 3 సార్లు మంచి హెల్దీ హెయిర్ ఆయిల్ని అయితే మనం రాసుకోగలుగుతాం కదా. సో అందుకని చెప్పేసి నేను మీతో ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా దీని మీద మూత పెట్టేసి బాగా వేపుకోవాలండి. కొబ్బరి నూనెలోకి మొత్తం వీటిలో ఉన్న రసం అంతా కూడా దిగిపోవాలి. ఇదిగో ఈ విధంగా చూసారా, చక్కగా మాడిపోయినాయి నేను వేసినవన్నీ. స్టవ్ కట్టేసి బాగా చల్లారనివ్వాలి. ఇనుము కళాయిలో వేసుకొని అలానే వదిలేస్తే చక్కగా అది కొంచెం అందులో ఉన్న రసం అంతా కూడా ఇందులో దిగిపోతుందండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏదైనా టీ జాలీలో పెట్టేసి వడకట్టేసుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడైనా ఇలాంటి కేర్ తీసుకోకపోతే ఉన్న తల కూడా ఊడిపోతుందనమాట. నాకైతే ఇప్పుడు ఈ మధ్య చాలా హెయిర్ ఫాల్ అయితే అయిపోతుంది. ఇలాగా నేను జ్యూస్ వడకట్టుకునే జాలి ఉంటే అందులో వేసేసి వదిలేసాను. చూసారా, హెయిర్ ఆయిల్ అన్నది కలర్ చేంజ్ అయింది, అంటే వీటిలో ఉన్న రసం అంతా కూడా వాటిలోకి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోంచి మొత్తం అంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నది ఏదో ఒక సీసాలోనో లేకపోతే ఏదో ఒక డబ్బాలోనో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, అది అయితే నేను ఇప్పుడు యూజ్ చేయనండి. ఈ కళాయిలో మిగిలిపోయిన ఈ బాగా ఫ్రై అయిపోయిన దాంట్లో బోలెడంత ఆయిల్ ఉంటుంది. అది చక్కగా వడకట్టుకున్నా కూడా మనకు అవ్వదు కాబట్టి చక్కగా అది చేత్తో తీసుకుని దానికి ఉన్న ఆయిల్ మాత్రమే నేను ఇప్పుడు తలకు రాసుకుంటాను. మిగిలింది నాకు ఇంకో 2 టైమ్స్ వస్తుంది అనమాట. అంటే వారానికి చక్కగా 3 సార్లు నేను హ్యాపీగా రాసుకోవచ్చు అనమాట.
బాగుందా? నచ్చితే గనక తప్పకుండా వీడియోని అయితే ట్రై చేయండి. సారీ, ఇందులో మర్చిపోయిన విషయం ఏంటి అంటే ఒకటి అల్లం కూడా వేసుకోవాలండి. అల్లం వేసుకున్నట్టయితే మనకి ఏదైనా డాండ్రఫ్ ఉన్నా, ఒకవేళ పైన అంటే ఏమైనా స్కిన్లో మన హెయిర్ స్కిన్లో ఏదైనా చిన్న చిన్న ఇచ్చింగ్స్ ఉన్నా, ఫంగల్స్ ఏమైనా ఏర్పడుతున్నా, లేకపోతే చిన్న చిన్న ర్యాషెస్ ఏమైనా ఉన్నా మనకు కనబడవు కదా, వాటికి ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది అల్లం రసం అన్నది. అది కూడా అల్లం అన్నది చెదగొట్టి వేసుకోండి ఆయిల్లో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.